సాధారణంగా ట్రాన్స్పోర్ట్ అధికారుల కళ్లన్నీ హెవీ వెహికల్స్ పైనే ఉంటాయి. ఎందుకంటే అవి దొరికితే మంచి కేక్ చిక్కినట్టే. కానీ ఇలాంటి ప్రమాదకరమైన చట్టవిరుద్ధ డ్రైవింగ్ చూసినా పోలీస్ కానీ రవాణాశాఖ కానీ పట్టించుకోరు. కానీ ఇదే ప్రమాదం. తిరుపతి జిల్లా రేణిగుంటలో ఓ మైనర్ బాలుడు ట్రాక్టర్ డ్రైవింగ్ యమ స్పీడ్గా చేస్తుంటాడు. ఇంతకీ ఆ ట్రాక్టర్లో అతడు తోలేదేమిటో తెలుసా? ఇసుక. భారీ లోడ్స్తో ఇసుక ట్రాక్టర్ తోలే ఈ పిల్లోడికి లైసెన్స్ లేదు. మైనర్ పిల్లాడు కావడంతో లైసెన్స్ ఇవ్వరు. మీ లైసెన్స్తో మాకేం పని అన్నట్లు ట్రాక్టర్ యజమాని ఈ పిల్లాడికి ప్రమాదకరమైన ఇసుక తోలే ఈ డ్రైవింగ్ పని అప్పజెప్పాడు. చాలా మంది మైనర్ పిల్లలతో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా చేయిస్తున్నారు.
ఏజ్ ఎంత? లైసెన్స్ ఉందా? లైసెన్స్ ఉందా నీకు? దిగిరా.
కూర్చో కూర్చో కూర్చో.
బండ్లో కూర్చో, బండ్లో కూర్చో.
కూర్చో, ఎక్కు పైకి. ఏయ్, మీరే ఎక్కండి.
ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు? ఎక్కడి నుంచి వస్తున్నావు? బాబాయిపేట. మీ ఇద్దరు వచ్చినావా?
SBT speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. SBT speciality and orthopaedic hospital, Sriharinagar, opposite TDP office, mini bypass road, Nellore.